నా పేరు Jakata Vijayashekar, Mala Mahanadu state president. సోదరులారా, ఈరోజు ఏపీ రాష్ట్ర మాల మహానాడు పదమూడవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈరోజు మన ఎస్సీ హాస్టల్లో నిర్వహించడానికి కారణం బాబు శ్యామ్. ఎందుకంటే దళితులమైనటువంటి మనము అవగాహన కల్పించుకోవడం కోసం ఏదో ఒక మీటింగ్, చదువే చదువు అనేదే కాదు, విద్య అనేదే కాకుండా సామాజికంగా కూడా ఎదగాలంటే ఖచ్చితంగా ఏదో ఒక మీటింగ్కి అటెండ్ కావాలి, అది ఏదైనా కావచ్చు. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి జ్ఞానాన్ని, వాళ్ళ అనుభవాన్ని మనకు తెలియజేస్తారు. మనం ఇంకా యువకులము, ఉత్సాహవంతులము, ఇంకా ఉత్సాహంలోనే ఉంటాం కాబట్టి అనుభవాలు అనేటివి చాలా ముఖ్యం. ఆ అనుభవం ఆ మీటింగ్కి వస్తే ఆ అనుభవాలు తెలుస్తాయి. మరీ ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలం మనకున్నటువంటి హక్కులు ఆ యొక్క రాజ్యాంగం ద్వారానే వస్తాయి. ఆ రాజ్యాంగం ద్వారా హక్కులు రావాలంటే మనం ఐకమత్యంగా ఉండాలా. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఐకమత్యంగా ఉండాలా. ఈ మాట నేను చెప్పడం కాదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పిన మాట. ఏనాడైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఐకమత్యంగా పోరాడతారో ఆ రోజు రాజ్యాధికారం వస్తుంది. ఈ భారతదేశంలో దాదాపు ఎయిటీ ఫైవ్ నైంటీ పర్సెంట్ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలము అంత జనాభా కలిగి కూడా రాజ్యాధికారం ఎవరి చేతికో ఇస్తున్నాం మనం. ఏ విధంగా? అంబేద్కర్ గారు సాధించినటువంటి ఓటు హక్కు ద్వారా. ఆ ఓటు హక్కు మనము వాళ్లకు ఓట్లు వేసి వాళ్ళ చేతి కిందికి పోయి మనము దేహిని అడుగుతున్నాం. టోటల్ భారతదేశంలో అధిక జనాభా ఉన్నటువంటి మనము కేవలం ఓటు వేసి వాళ్ళకు రాజ్యాధికారం కట్టబెట్టి మనము భిక్ష వెత్తున్నాం. ఆ విషయాన్ని గ్రహించి ప్రతి ఒక్కరం కూడా మనము ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఏకమైతే ఖచ్చితంగా రాజ్యాధికారం మందే అవుతుంది. మందే అయినప్పుడు సపోజ్ ఈ హాస్టల్లో ఈ హాస్టల్ నిండా ధనాన్ని పూర్తి స్థాయిలో ఇందులో ఉంచి ఆ యొక్క ధనాన్ని అనుభవించడానికి ఉన్నటువంటి అర్హత జనాభా ఎవరైతే భారతదేశంలో ఉంటారో వాళ్లకు మాత్రమే. ఎందుకంటే ఆ జనాభా, అదే మన ఉదాహరణకు ఒక పల్లెలో ఒక కులానికి సంబంధించినటువంటి జనాభా ఎక్కువ ఉంటే వాళ్ళది ఆధిపత్యం కొనసాగుతుంది. కారణం ఏమంటే వాళ్ళకు బలగం ఉంది అంటారు. ఉంది కదా, మీకు ఐడియా ఉంది కదా. ఎందుకు జనం ఉన్నారు కాబట్టి వాళ్ళ జోలికి పోతే ఇంతమంది ఏకమవుతారు, మన మీదకి వస్తారని ఒక భయం. మరి భారతదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఇంత బలం ఉంది మనకు, కానీ ఐకమత్యం లేదు. బాగా అర్థం చేసుకోండి. అదే ఐకమత్యం ఉంటే ఈ ధనాన్ని తాకే శక్తి ఉన్నటువంటిది ఎవరికి అంటే ఓటు హక్కుతో ఎవరైతే గెలుస్తారో వాళ్ళకు. మరి మనం ఇంతమంది ఉండి కూడా ఆ యొక్క ధనాన్ని తగిలే అవకాశం మనం ఎవరికి ఇస్తున్నాం? మనము ఓటు హక్కుతో వాళ్ళకి ఇస్తున్నాం. అంబేద్కర్ గారు మనకు ఓటు హక్కు సాధించింది దేనికిరా అంటే ఆ యొక్క ధనాన్ని మనమే వాడితే సక్రమంగా కులాల ప్రకారము ప్రాతిపదికన, జనాభా ప్రాతిపదికన కులాలకు సమానంగా వస్తుందని. ఈరోజు మనము రిజర్వేషన్లో నుంచి కొంచెం భాగం తీసుకుంటున్నాం. అంటే వంద పర్సెంట్లో పదహైదు పర్సెంట్ రిజర్వేషన్ తీసుకుంటున్నాం. అంటే అప్పటికి మనం ఎంతమంది ఉన్నాము, ఎంత తీసుకుంటున్నాం? పదహైదు పర్సెంట్ రిజర్వేషన్ పోతే ఎస్సీలకు మిగతాదంతా ఎవరు తీసుకుంటున్నారు?
బీసీల వాటా దాదాపు వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ పైన ఉంటే ట్వంటీ సెవెన్ పర్సెంట్ వాళ్ళు తీసుకుంటున్నారు. మిగతాదంతా ఎవరు తీసుకుంటున్నారు? జనరల్ వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు యువకులు బాగా అర్థం చేసుకోవాలా, మనమందరం ఐకమత్యంగా ఉండి ఈ యొక్క ఓటు హక్కు అనేది దాన్ని సక్రమంగా వినియోగించుకోవాలా. అంబేద్కర్ గారు ఆ రోజుల్లో మనకు ఓటు హక్కు లేని రోజుల్లో ఆయన ఖచ్చితంగా రాజ్యాంగ నిర్మాణంలో మనకు ఓటు హక్కు సాధించమని చెప్పి గాంధీ గారు వద్దన్నా కానీ, ఈ విషయం మీరు బాగా గుర్తుపెట్టుకోండి, గాంధీ గారు వద్దన్నారు. ఓటు హక్కు ఇవ్వాల్సింది కేవలము ఆస్తులు భూములు ఉన్నోళ్లకు, డిగ్రీ హోల్డర్స్కు మాత్రమే. అంటే ప్రతి పౌరుడికి, ప్రతి మనిషికి, భారతదేశంలో జన్మించినటువంటి ప్రతి పౌరుడికి ఓటు హక్కు కావాలని చెప్పేసి అంబేద్కర్ గారు ఆయనతో ఫైట్ చేసి ఆ యొక్క విజయాన్ని సాధించడం జరిగింది. అందువల్ల ఈరోజు మనకందరికీ ఓటు హక్కు ఉంది. ఈ ఓటు హక్కే లేకపోతే మనకున్నటువంటి ఏరియాలలో, మన దళిత వాడలలో నాయకులు వచ్చి మీకు అది చేస్తాం ఇది చేస్తామని ఎవ్వరూ చేసేవాళ్ళు కాదు. ఈరోజు మనకు ఓట్లు ఉన్నాయి కాబట్టి ఆ యొక్క నాయకులు మన ఏరియా, మన నియోజకవర్గంలో కానీ మన గ్రామంలో ఖచ్చితంగా మన ఏరియాకు వచ్చి మీకు రోడ్లు వేస్తాం, కరెంటు ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం, బోర్లు వేస్తాం, కుళాయిలు కనెక్షన్స్ ఇస్తామని చెప్పి చేస్తున్నారు. నిజమేనా మాట? కరెక్టే కదా. అదే ఓటు హక్కు లేకపోతే ఎవరు మనల్ని పట్టించుకోరు, మన ఏరియాకు రారు. అంటే మన అభివృద్ధి ఎంత ఘోరంగా ఉంటుంది. అంబేద్కర్ గారు రాకముందు ఆ విధంగా ఉండింది, చాలా ఘోరమైన దుర్భరమైన పరిస్థితి మంది. అటువంటిది ఆ యొక్క విద్య ద్వారా, చదువు ద్వారా అంబేద్కర్ గారు ఖచ్చితంగా మనకున్నటువంటి కష్టాలందరినీ ఆయన అనుభవించి, ఆయన గుర్తించి మనకు రాజ్యాంగం ద్వారా హక్కులు కల్పించినాడు. అందువల్ల ఈరోజు సమాజంలో సమానత్వంగా మనం చదువుకోవడానికి కానీ, తిరగడానికి కానీ, ఎక్కడైనా పోవడానికి కానీ హక్కు ఉంది. కారణం భారత రాజ్యాంగం. ఎవరి వల్ల అంటే డాక్టర్ అంబేద్కర్ గారి వల్ల. లేకపోతే మనకు స్వేచ్ఛ లేదు, పబ్లిక్లో తిరిగేదానికి లేదు, ఏమే కానీ మనకంటూ హక్కులు లేవు, నీట్గా గుడ్డలు వేసుకోవడానికి లేదు. అటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి. అంబేద్కర్ గారి జీవితంలో వాళ్ళ అమ్మగారితో కలిసి ఒక షాపింగ్కి వెళ్తే వాళ్ళు వాళ్ళ ఫాదరు వచ్చేసి మిలిటరీ మ్యాన్ కాబట్టి వాళ్ళకు ఒక ఉన్నతమైన కొద్దిగా ఆర్థికంగా ఇబ్బంది లేదు. బట్టలు కొను పోతే ఆ షాప్లో బట్టలు చేతికి ఇచ్చేటప్పుడు నీళ్లు పోసి మట్టిలో మట్టిలో నీళ్లు పోసి ఆ నీళ్లు పోసిన మట్టిలో బురదలో అట్లా అద్ది చీర ఇస్తారు. కానీ ఇట్లా తీసుకోవాల్సిందే, ఏం ఎందుకు అట్లా వేస్తానో నేను కొన్నాను కదా అనే దానికి కూడా అధికారం లేదు. అటువంటి జీవితం మంది ఏ విధంగా మారింది అంటే కేవలం చదువు. బాగా గుర్తుపెట్టుకోండి, చదువు వల్లనే అంత అభివృద్ధిలోకి ఆయన పోయినాడు, మన భారత రాజ్యాంగాన్ని రచించగలిగినాడు. కాబట్టి మీరందరూ కూడా బాగా చదువుకొని, మీరోజు మీ పరిస్థితి ఏ విధంగా ఉందో మీకు తెలుసు, ప్రతి ఒక్కళ్ళకు ఎవరి లైఫ్ వాళ్ళకి తెలుసు ఆల్రెడీ. మా అమ్మ నాన్న ఏం చేస్తున్నారు, వాళ్ళ ఆర్థిక స్తోమత ఏంటి, మా పరిస్థితి ఏంటి. అదే మీరు బాగా చదువుకొని మంచి పొజిషన్కు మంచి విద్యావంతులైనారంటే మంచి ఉద్యోగం వస్తే మీ కుటుంబం మారుతుంది.
వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో కష్టపడుతుంటారు, మిమ్మల్ని బాగా చదివించుకోవాలి, బాగా చదివించుకోవాలి. ఎందుకు ఆ తాపత్రయం ఉంటుందంటే లైఫ్ స్టైల్ మారుతుంది. మీరు చదివి ఒక ఉద్యోగాలకు వెళ్ళిపోయినారంటే ఉద్యోగంలోకి ఆటోమేటిక్గా మీ భవిష్యత్తు మారిపోతుంది, మీ తల్లిదండ్రుల కష్టానికి ఫలితం దక్కుతుంది. కాబట్టి చెడు అలవాట్లకు లోను కాకుండా ఈ వయసులో వచ్చేది చెడు అలవాట్లే. మరీ ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మైండ్లో చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ఉన్నతమైన శిఖరానికి ఎదగాలంటే చదువే మార్గం. ఆ చదువు విషయంలో నిర్లక్ష్యం ఎక్కడ చేయకండి సోదరులారా, బాగా ఆలోచించండి. నిర్లక్ష్యం చేయకుండా ఆ యొక్క మంచి చదువు బాటలో వెళ్ళి బాగా చదువుకొని అన్ని పరీక్షలు కానీ పాస్ అయ్యి ఈ యొక్క మీ జీవితాన్ని, మీ జీవిత లైఫ్ స్టైల్ను మార్చుకోవడానికి పూర్తిగా ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you very much.